శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా శ్రావణమాస పౌర్ణమి శుభాకాంక్షలు. శ్రావణమాస పౌర్ణమి, రాఖీ పౌర్ణమి, హయగ్రీవ జయంతి, జంధ్యాల పౌర్ణమి. మనకి ఇన్ని రకాలుగా ఈ రోజును మనం స్మరించుకుంటూ ఉంటాం అన్నమాట. రాఖీ పౌర్ణమి సోదరి సోదరుల అవినాభావ సంబంధాలు గట్టిపడాలని మనకి ఇది ఉత్తరాదికి సంబంధించిన పండుగ. కాలక్రమేణా మనకు దక్షిణాదికి కూడా అది పాకింది, తప్పేం లేదు, మనం ఆచరించుకోవచ్చు. ఈ రోజున సోదరి ఇంట్లో పూజాధికాలు నిర్వహించుకొని తన సోదరుడు వస్తా అన్నా సరే, లేకపోతే ఈమైనా సోదరుడి ఇంటికి పుట్టింటికి వెళ్ళి రాఖీలు మనం ఏం చేస్తామంటే దారిలో వెళ్తూ వెళ్తూ రాఖీ తీసుకొని కొనుక్కొని వెళ్ళిపోతుంటాం. అలా కాదు, రాఖీని ముందుగానే కొనుగోలు చేసి ఆ రాఖీని పూజా మందిరంలో చేసి పెట్టి మీరు యథావిధిగా పూజను నిర్వహించి సోదరుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు కుంకుమ, రాఖీ, తీపి పదార్థం మీ చేత్తో చేస్తే ఇంకా చాలా మంచిది, లేదంటే ఒక స్వీట్ బాక్స్ కొనుక్కొనైనా తీసుకొని వెళ్ళొచ్చు. వెళ్ళి సోదరుడి దగ్గరికి వెళ్ళి సోదరుడికి అక్షింతలు కూడా తీసుకొని వెళ్ళాలి. బొట్టుని పెట్టి రాఖీని కట్టి తీపి పదార్థం ఏముంటుందో అది తినిపించి, మీకంటే పెద్దవాడైతే ఆయన పాద నమస్కారం చేసుకోవటం. ఇక్కడ ఆడపడుచు మీ ఇంటికి వచ్చింది కాబట్టి ఆ ఆడపడుచుకి మీరు ఏదైనా సంతోషంగా కానుక ఇవ్వటం, 100 రూపాయలు ఇచ్చినా చాలు. లేదు ఆడపడుచు మీ ఇంటికి వచ్చింది, ఓ చీర పెట్టండి, ఓ రవిక పెట్టి ఒక 100 రూపాయలు పెట్టివ్వండి. అత్తగారింట్లో లక్షలు లక్షలకు కొనిచ్చినా ఎవరికి చెప్పుకోదు, కానీ పుట్టింటోళ్ళు రవిక పెట్టినా మంచిది, 100 రూపాయలు డబ్బులు పెట్టినా 100 ఇళ్ళకు చెప్తుంది ఆ యొక్క ఆడపడుచు. అంత సంతోషం పుట్టింటి నుంచి వచ్చిందంటే. అలా పెట్టించుకొని ఆ ఆడపడుచుని భోజనం చేసి వెళ్ళమని చెప్పండి. అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ కూర్చొని ఆప్యాయంగా మాట్లాడుకుంటూ భోంచేయండి. భోంచేసి ఆ తర్వాత ఆమె తన ఇంటికి వెళ్ళిపోవటం. ఇది మనకి సోదరుడు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పేనని ఆ సోదరి కోరుకోవటం. ఇంటి ఆడపడుచుకి ఎంత ప్రాధాన్యత ఉందో చూడండి. ఆడపడుచే ఇంటికి లక్ష్మి. ఆవిడ సంతోషంగా ఉండితేనే ఒక కుటుంబం అంటే ఆ యొక్క పుట్టిండ్లు అంత సుఖంగా సంతోషంగా ఉంటుంది. ఆవిడెప్పుడు పుట్టింటి మీద దుఃఖపడకూడదు అనమాట. అంత సంతోషంగా అబ్బా నా పుట్టిల్లు, నా సోదరుడు, నా తల్లిదండ్రులు, నా సోదరి, ఇలాంటి ఎప్పుడైతే ఆనందంగా ఉంటుందో పుట్టిల్లు అంత అభివృద్ధిలోకి వస్తుంది. అలా తనకి ఆ రోజు భోజనం చేయటం, వెళ్ళిపోవటం, ఇది ఈ రాఖీ పౌర్ణమి. ఇంకా జంధ్యాల పౌర్ణమి అని మనకి చెప్తారు. ఎవరికైతే ఉపనయనం అయి ఉంటుందో వాళ్ళందరికీ జంధ్యం అనేది ఉంటుంది. ఈ జంధ్యము ఈ రోజున శాస్త్రోక్తంగా పాతది విసర్జించి కొత్తది ధరించటం అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది.
అయితే ఈ ఈ ఈ జంధ్యాల పౌర్ణమి మంగళవారం కానీ శుక్రవారం కానీ వచ్చింది అంటే కొత్తది ధరించాలి, పాతది విసర్జించకూడదు. మరుసటి రోజు ఇప్పుడు మంగళవారం వచ్చిందనుకోండి, బుధవారం రోజున పాతది విసర్జించాలి. శుక్రవారం వచ్చిందనుకోండి, శనివారం రోజున పాతది విసర్జించాలి. ఇదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఇలా జంధ్యాల పౌర్ణమిని ఈ రోజున గాయత్రి మంత్రం జపం చేయటం వలన అనేక శుభ ఫలితాలు. 10 లక్షల గాయత్రిని చేస్తే, జపం చేస్తే మనం బ్రహ్మహత్యా పాతకం నుంచి బయటపడొచ్చు అని చెప్పి మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయన్నమాట. మరి ఈరోజు చేసిన గాయత్రికి 1000 రెట్లు ఫలితం వస్తుంది. మనం ఒక 1000 సార్లు చేసామనుకోండి, అది 10 లక్షల సార్లు చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ రోజున ఆ యొక్క గాయత్రి మంత్ర జపం అనేది విశేషమైన ఫలితాలు లభిస్తాయి. అలాగే హయగ్రీవ జయంతి. ఈ హయగ్రీవ జయంతి ఈ రోజున మనకి హయగ్రీవుణ్ణి స్మరించుకుంటే జ్ఞానం లభిస్తుంది అని చెప్తారు మనకి. విద్యార్థులందరూ కూడా ఈ రోజున పిల్లలందరూ కూడా హయగ్రీవనామ స్మరణ చేసిన, ఒక శ్లోకము చెప్పినా కూడా హయగ్రీవుడు యొక్క అనుగ్రహం లభిస్తే అద్భుతమైన జ్ఞానం లభిస్తుంది. జ్ఞానానికి ప్రతీక అయిన అవతారం అన్నమాట మహావిష్ణువుది ఇది. అది మనకి సంవత్సరం మొదలవ్వగానే 5వ మాసం శ్రావణ మాసం. అటువంటి ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ప్రత్యేకమైన విశిష్టతలతో కూడుకున్నదన్నమాట. శుక్లపక్ష ఏకాదశి కూడా మనకి పుత్రదా ఏకాదశి అని, ఈ ఏకాదశిని ఎవరైతే నిర్వహిస్తారో వారికి ఖచ్చితంగా పుత్రుడు కలుగుతాడని పురాణ వచనం, పురాణ ఆధారాలు కూడా మనకి ఉన్నాయి. చాలామంది పుత్రుడు కావాలి అని చెప్పని చాలా కోరికతో ఉంటారు. పుత్రకామేష్టి యాగాలు చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఈ భారీ ఖర్చుతో కూడుకున్నవి కదా మనకు చేత కావనుకున్న వాళ్ళు పుత్రదా ఏకాదశిని, శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పుత్రదా ఏకాదశి, ఈ ఏకాదశిని నిర్వహించుకున్నా చాలు పుత్రుడు ఆ వంశంలో జన్మిస్తాడు అనేది మనకి పెద్దవాళ్ళందరూ కూడా చెప్పేది. అలా ఈ హయగ్రీవ జయంతిని కూడా ఈ రోజే జరుపుకోవటం. అసలు ఈ పౌర్ణమి రోజున మహిళలందరూ కూడా సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకునే వాళ్ళు ఉంటారు. వరలక్ష్మి వ్రతాన్ని శుక్రవారం కాకుండా పౌర్ణమి రోజున అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు ఈ రోజున. అటువంటి అద్భుతమైన పౌర్ణమి ఈ యొక్క పౌర్ణమి మహావిష్ణువు ఆరాధన విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే శ్రవణ నక్షత్రం మహావిష్ణువుది కాబట్టి ఈ శ్రవణ నక్షత్రంతో పౌర్ణమి శ్రవణ నక్షత్రంతో కూడుకుంది కాబట్టే శ్రావణ మాసం, శ్రవణం వినటం ఇవన్నీ కూడా కాబట్టి ఈరోజు మహావిష్ణువు యొక్క ఆరాధన అనేక ఫలితాలను ఇస్తుంది. లలితాదేవి యొక్క పరిపూర్ణమైన కళలను ఆస్వాదించే రోజు కూడా పౌర్ణమే. ఏ పౌర్ణమికి చేసినా చేయకపోయినా ఈ శ్రావణమాస పౌర్ణమిని మీరు అద్భుతంగా వినియోగించుకోండి. మౌనంగా ఉండండి. మనం ఈ నిర్వహించవలసినవి నిర్వహించుకోండి. పూజాధికాలు చేసుకోండి, భక్తితో సాంప్రదాయంగా ఉండండి. భగవదారాధనకి సమయాన్ని ఇవ్వండి. ఈ రోజున ఏమి చేసినా అధిక రెట్లు ఫలితాలను ఇస్తుంది, పూర్తి ఫలితాన్ని. చంద్రుడు ఏ విధంగా పూర్ణ కళలతో ఉంటాడో పూర్ణమైన ఫలితాలు కూడా ఈరోజు మనకు లభిస్తాయి. కాబట్టి శ్రావణ మాసములో వచ్చే ఈ పౌర్ణమిని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో సాంప్రదాయంగా జరుపుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళకి కూడా శ్రావణ మాస రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలతో స్వస్తి.